నా అభిప్రాయం. తర్వాత వచ్చేసి ఆయన కాలేజ్ లైఫ్ అయిపోతుంది అనమాట. కాలేజ్ లైఫ్ అయిపోయి వస్తాడు. ఆ మిషనరీ కిందకి వెళ్ళాలని మంచి ఆలోచన మీద ఉంటాడు. ఇంకా ఆ మిషనరీకి ఎలాగైనా వెళ్ళాలి అని మంచి ఆలోచన మీద ఉంటాడు. ఆ మిషనరీ చే వెళ్ళాలని అనుకున్న రెండు దేశాల పేర్లు వచ్చేసి రెండు దేశాల పేర్లు వచ్చేసి మొ- మొట్టమొదటిది ఈక్వెడార్, ఈక్వెడార్. రెండోది వచ్చేసి భారతదేశం, రెండోది వచ్చేసి మన దేశమే, మన ఇండియా. ఎందుకంటే అప్పట్లో ఇంత లేదు కదా, మొత్తం మూఢత్వంలో మునిగిపోయిన దేశం మన ఇండియా. కాబట్టి రెండు దేశాలు ఆయన ఎంచుకున్నాడు, రెండు దేశాలు ఎంచుకున్నాడు. ఈ రెండు దేశాల్లో దేవుని చిత్ రెండు ఈక్వెడార్ అండ్ భారతదేశం, ఈక్వెడార్ రెండు భారతదేశం. ఈ రెండు దేశాలు ఆయన ముందు పెట్టుకొని ప్రేయర్ చేసేవాడంట. ఈ రెండు దేశాలు పెట్టుకొని ప్రేయర్ చేసేవాడు. దేవుని చిత్తం ఏ దేశం వైపు చూపిస్తుందో నేను ఏ దేశానికి వెళ్ళాలో అని చెప్తునేవాడంట. ఇప్పుడు ఇలాంటి చేసినప్పుడు పక్కన చెప్తుంటారు కదా, వాళ్ళు అనేవారంట, ఏ వెళ్ళొద్దురా, ఈక్వెడార్ వెరీ డేంజర్ జోన్, ఎందుకంటే అక్కడ వారికి మనుషులకు అంత మె మెచ్యూరిటీ ఉండదు, వారు అడవికి అలవాటు పడి ఉంటారు, కాబట్టి వారి వల్ల ప్రమాదం చాలా ఉంటుంది, దయచేసి వెళ్ళొద్దని చెప్పేవారంట. మన ఇండియా కూడా అప్పుడు అంటే ఆ విధంగా కాదు, కానీ మూఢత్వంలో మునిగిపోయిన దేశం మన ఇండియా. అప్పుడు ఎదుటి వ్యక్తులు తింటారా అని అంత లేదు, కానీ కొంచెం ఒక రకంగా వెరీ బ్యాడ్ కంట్రీ అప్పుడు. ఇప్పుడంటే చేంజ్ అయిందిలే. సో అదేవిధంగా ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళంట. ఈ ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఈ సమయంలోనే అతనికి ఇప్పుడు ఒక దాన్ని ఏమంటారంటే ఆల్రెడీ ఈక్వెడార్లో మిషనరీస్ ఉంటారన్నమాట. ఒక వ్యక్తికి తన భార్యకు బాగలేకుంటే, నేను ఇక్కడ నుంచి వస్తున్నాను, దయచేసి ఇక్కడికి ఎవరైనా మిషనరీగా రావాలని ప్రేరేప కలిగిన కలిగిన వారు ఈక్వెడార్ దేశానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నామని లెటర్లో రాసి పెడతాడు. ఇది ఆ లెటర్ ఈ జిమ్ ఎలియట్ వాళ్ళ అన్న రూమ్లో దొరుకుతుంది, వాళ్ళ బ్రదర్ రూమ్లో. ఇది జిమ్ ఎలియట్ గారు చూస్తారన్నమాట. చూసి చాలా ఆనందపడతాడు. ఓ ఇదేనేమో దేవుని చిత్తమని చాలా చాలా ఆనందపడతాడు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ జిమ్ ఎలియట్కి నలుగురు ఫ్రెండ్స్ ఉంటారన్నమాట. ఆ నలుగురు ఫ్రెండ్స్లో ఒకరికి ఫోన్ చేసి చెప్తాడు. ఒకరికి ఫోన్ చేసి ఇలా ఈక్వెడార్ దేశానికి పిలుపు వచ్చింది, నువ్వు వస్తావా అని ఆయన అడిగినప్పుడు ఆ మొదటి వ్యక్తి నేను వస్తాను అని చెప్పి, నాకు రెండు నెలల్లో పెళ్ళి ఉంది కనుక నేను రాలేను, దయచేసి ఏమనుకోవద్దని చెప్తాడు. అప్పుడు మళ్ళీ ఒక వన్ ఇయర్ అది పోస్ట్ పోన్ అవుతుంది. ఈ వన్ ఇయర్లోనే ఆయన ఆయన ఖాళీగా ఉండలేదు. మళ్ళీ వన్ ఇయర్ ఎందుకు వేస్ట్ చేయలేదు ఆయన. అనేక సండే స్కూల్లో, ఇలాంటి సండే స్కూల్లో సువార్త ప్రకటించారు. ఇంకా చాలా జైళ్ళలో వెళ్ళి సువార్త ప్రకటించారు. ఈ విధంగా ఆయన వన్ ఇయర్ గడుపుతూ వచ్చారు. ఇంకో రెండో ఫ్రెండ్కి మళ్ళీ నలుగురు కదా, ఇంకో రెండు ఇంకో వ్యక్తి ఫోన్ చేస్తే ఆ వ్యక్తి కూడా సేమ్ రీజన్ చెప్తారన్నమాట, నాకు పెళ్ళి ఉందా అని. సో అప్పుడు కూడా పోస్ట్ పోన్ అవుతుంది. కానీ మూడో వ్యక్తితో ఇది కన్ఫర్మ్ అవుతుంది అనమాట. వెళ్దామండి అని వెళ్దామని సిద్ధమవుతారు. ఈ క్రమంలోనే ఆయనకి పెళ్లి కూడా అవుతుంది. పెళ్లి భార్య పేరు పేరు వచ్చేసి ఎలిజబెత్. జిమ్ ఎలియట్ గారి భార్య పేరు ఎలిజబెత్. సారీ, పేరు జిమ్ ఎలిజబెత్ గారి భార్య పేరు జిమ్ ఎలియట్ భార్య పేరు ఎలిజబెత్ ఏలియట్. ఎలిజబెత్ ఏలియట్. అలవాట్లో పొరపాటు, ఫస్ట్ టైం కదా, కాస్త మన్నించండి.
Okay okay, good good.
Okay, ఇలా ఇప్పుడు రాసుకున్నారా? రాసుకున్నారా? ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళి అయినప్పుడు వీళ్ళు మొత్తము ఐదు మంది, జిమ్ ఎలియట్ గారితో కలిపి వాళ్ళ నలుగురు స్నేహితులు కదా, మొత్తం కలిసి ఐదు మంది వెళ్తారు. ఐదు మంది తమ భార్యలతో కూడా, ఐదు మంది తమ భార్యలతో కూడా వెళ్తారు. యాటికి? ఈక్వెడార్ దేశానికి. ఈక్వెడార్ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక భయంకరమైన తెగ ఉంది. ఆ తెగ పేరు ఏంటంటే ఔకా. తెగ పేరు వచ్చేసి ఔకా తెగ. ఏం పేరు? ఔకా తెగ. వారికి ప్రచ ప్రపంచంతో ఎటువంటి సంబంధాలు కూడా ఉండవు, ఎటువంటి సంబంధాలు ఉండవు వారికి. ఇప్పుడు అందరి దగ్గర ఫైవ్ జీ ఫోన్లు ఉన్నాయి కదా, మన దగ్గర అందరికి ఫైవ్ జీ ఫోన్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర కనీసం కీప్యాడ్ ఫోన్ కానీ ఉండదు. కీప్యాడ్ ఫోన్ అని ఇప్పుడు ఉంటుంది, కానీ ఆ కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఈయన జన్మించాడు కదా, మేబీ పంతొమ్మిది వందల నలభై ఆ మధ్యలో ఇది జరిగింది మేబీ నాకు తెలిసి.
థర్టీ ఇయర్స్ బ్యాక్ మనకు కూడా లేదు.
మన అది మనకు కానీ లేదు ఫోన్, రాని రాని ఫోన్. కాబట్టి మనం కూడా అంత అభివృద్ధి చెందిన దేశం కాదు నాకు తెలిసి అప్పట్లో. ఇలా వాళ్ళకి ఎటువంటి మానవ సంబంధం ఉండదు. వారి గుంపు యాభై మంది అంటే వారు కేవలం యాభై మంది మాత్రమే నివసిస్తారు. ఆ గుంపులో పుట్టిన పిల్లల్ని మాత్రమే ఆ గుంపులోకి వాళ్ళు అలో చేస్తారు. మనం పోయి మేము మీ వద్ద ఉంటాం, మీతో పాటు జీవిస్తామంటే వారు ఒప్పుకోరు. ఎందుకంటే వారికి వారికి నచ్చదు అది. మననే తింటారు వాళ్ళు. మరీ మరీ ఫారినర్స్ అంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారంట. అంటే వైట్ స్కిన్, వైట్ స్కిన్ అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అంట. తెల్లతోలు కలిగిన వారిని వాళ్ళు భయంకరంగా భుజిస్తారు. మనం కదా పెద్ద కూర తిన్నట్ల ఆ విధంగా వాళ్ళు భయంకరంగా వైట్ స్కిన్ గల వాళ్ళు తింటారన్నమాట. సో ఇవన్నీ కూడా జిమ్ ఎలియట్ గారికి చెప్పారన్నమాట. ఇంత ఇంత భయంకరంగా ఉంటుంది వెళ్ళద్రా నాయన అంటే ఆయన విశ్వాసం ఎంత గొప్ప తెలుసా? ఏ వినండి రా, వినండి దయచేసి. కుక్కలు కానీ డిస్టర్బ్ చేసే కలవలేదు ఈరోజు. ఈరోజు అసలే ఫస్ట్ డే అది. సో అదే విధంగా ఇంత ఇన్ని అంటే ఇన్ని భయ భయాలు ఆయన ఆయనకి తెలుసు అన్నమాట. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఫస్ట్ వాళ్ళతో కా కాన్వర్జేషన్ బిల్డ్ చేయడానికి కానీ చాలా టైం పడుతుంది అన్నమాట. మనం ఎట్లా ఇప్పుడు ఇప్పుడు బయట చూడలే బాగున్నామంటే బాగున్నాం, అది కాన్వర్జేషన్ కుదురుతుంది అన్నమాట. నీట్గా నిదానంగా మాట్లాడతాం. కానీ వాళ్ళతో నువ్వు బాగున్నావు అంటే వాళ్ళు బాగున్నావు అంటారు నీతో డైరెక్ట్ పోల్చేయడమే. ఇంకా వాళ్ళ భాష అర్థం కాదు. ఫస్ట్ వాళ్ళ భాష మనకి అర్థం కాదు. వాళ్ళ భాషకు అర్థాలు బుడగాలన్నా కానీ చాలా చాలా టైం పడుతుంది, అర్థమైనా? సో వీళ్ళు ఆకలి ఎటువంటి టెక్నాలజీ, ఎటువంటి ట్రాన్స్లేటర్ ట్రాన్స్లేటింగ్ టెక్నాలజీ లేని సమయంలోనే వీళ్ళు అలాంటి భయంకరమైన తెగలేకి వీళ్ళు వెళ్ళారు. ఏ తెగ? ఆ తెగ పేరేమి? ఔకాన తెగకు వీళ్ళు వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళడం సహజం. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ దగ్గర ప్రాంతంలోనే వారికి కొంచెం దూరంగా వీళ్ళ వీళ్ళుండే నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారు అన్నమాట. వీళ్ళుండే నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏమంటే వాళ్ళకి వాళ్ళని మచ్చిక చేసుకోవడం, అంటే సంబంధాలు పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు డైరెక్ట్ పోయి క్రీస్తు గురించి చెప్తాం అనుకో, ఆ పాప చెప్పినట్టు పక్క మన కొట్టాడికే దిగుతారు వాళ్ళు, అర్థమైనా? ఫస్ట్ వాళ్ళకి భాష రాదు, మెయిన్ భాష రాదు. చిన్న చిన్న అంటే మేము మీ స్నేహితులం అన్న పదానికి ఒక్కటే వాళ్ళకి భాష వస్తది. అది నేర్చుకునే నాకు కానీ రాలేదు కాబట్టి అది నాకు కానీ తెలియదు అనమాట. అంటే మేము మీ స్నేహితులము అని చెప్పే ఒక లైన్ సెంటెన్స్ మాత్రమే వాళ్ళకి ఆ భాష వస్తది, ఔకా తెగవారి భాష. సో అదొక్క లైన్తో వెళ్ళి క్రీస్తు గురించి చెప్పగలమా? చెప్పలేము, పక్కా చెప్పలేము. ఇప్పుడు మన స్వచ్ఛమైన భాష మన తెలుగు, తెలుగు వస్తే వీరికి తెలుగు వచ్చిన వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు చాలా మంది క్రీస్తు గురించి తెలియదు, ఇంకా తెలుసా? తెలియదు కదా. ఇప్పుడు నేను వెళ్ళి ఆ భాష నేర్చుకొని వాళ్ళకి చెప్పి ఇక్కడ క్రీస్తులోకి తిప్పాలంటే ఎంత పెద్ద పని, చాలా పెద్ద పని, చాలా పెద్ద పనే కదా. సో ఆ పెద్ద టాస్క్ ఇప్పుడు ప్రారంభిస్తారు. ఫస్ట్ ఏం చేస్తారంటే వారు ఒక చిన్న ప్లేన్ తీసుకుంటారు అనమాట. చిన్నది ప్లేన్ అంటే మళ్ళీ రన్వేల మీద పోయేది కదా, ఏడైనా దిగుతుంది, మన మచ్చు రోడ్ దగ్గర దిగుతుంది, మన చేనులో అయినా కానీ దిగుతుంది. అలాంటి ఒక మంచి ప్లేన్ తీసుకుంటారు. తీసుకొని వాళ్ళు వారు ఉండే నివాసాలు వాళ్ళు పైన వెళ్ళి కనిపెడతారు అనమాట. కనిపెట్టి వీరు ఎంతమంది బృందం? ఐదు మంది కదా. ఐదు మంది బృందం ఉంటే వీళ్ళు ఫ్లైట్ ఇద్దరు పోయి కాసి ఏం చేస్తారంటే ఒకరు ఫ్లైట్ నడుపుతుంటారు, ఈ జిమ్ ఎలియట్ గారు చూస్తుంటారు అనమాట. అప్పుడు ఒక ఫ్లైట్ నడిపే వ్యక్తికి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు మనం యాక్చువల్గా అంటే పిల్లల్ని సండే స్కూల్కి ఆకర్షించాలంటే మనం ఏం చేయాలి ఫస్ట్? ఈ ఇట్లా చిన్న చిన్న పిల్లలు అవుతున్నారు కదా, సండే స్కూల్లో రా క్రీస్తు గురించి చెప్తామంటే వాళ్ళు వస్తారా? వందకి వంద శాతం రారు. కానీ వాళ్ళని ఆకర్షించాలంటే ఏం చేయాలి? Yes, biscuit.
Correct answer.
గురించి చెప్పడానికి బిస్కెట్ ఫస్ట్ చెప్పారా? ఎస్, బిస్కెట్. ఇంకా చాక్లెట్ ఇవన్నీ ఇస్తే వాళ్ళు ఇంకా ఇవన్నీ ఇస్తే నువ్వు స్టోరీ అన్న పదం చెప్పేలేవు, వాళ్ళు సండే స్కూల్లో ఉంటారు, ఉంటారు లేదా? ఎస్. అదే విధంగా వీళ్ళకు కూడా, వీళ్ళకి మంచి మంచి బట్టలు ఉండవు, బట్టలు ఉండవు కాబట్టి వీళ్ళకి ఏమి మంచి రంగురంగుల క్లాత్స్ ఇచ్చి వారికి అతి ముఖ్యమైనది ఏంటి చెప్పు టూల్, అతి ముఖ్యమైనది ఇప్పుడు క్రైస్తవులకి అతి ముఖ్యమైన వస్తువు ఏది? బైబిల్. బైబిల్. ఇప్పుడు ఆ తెగకి అతి ముఖ్యమైన టూల్ వచ్చేసి వెపన్స్, అంటే అది దాన్ని ఏమంటారు, దాని పేరు ఆ విల్లు.
విల్లు.
అటువంటి ఆ విల్లు వాళ్ళకి చాలా చాలా అవసరం. వీళ్ళు ఎంత కష్టపడతారంటే కొన్ని రోజుల నుంచి వారుండే ప్రాంతాల మీద ఇలా తిరుగుతూ ఉంటారన్నమాట. అయినా వీరికి ఎటువంటి మనుషులు కనపడరన్నమాట. అంటే లోన్ పోతుంటారన్నమాట. వచ్చేలోపు ఎవరో మమ్మల్ని చంపడానికి వచ్చారామని ఆ తెగ వాళ్ళు వారు ఏర్పాటు చేసుకున్న ఒక చిన్న చిన్న ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
ఏదైనా డబ్బాలో వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో అదే విధంగా ఆ పైలట్కి వచ్చి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఒక బకెట్ తీసుకొని మనం బకెట్కి ఒక రోప్ కట్టి చాలా పెద్దది పైన వెళ్ళి కిందికి ఇడతాం.
పడుకో బలగా పోయి బలగా శాంతమ్మ
దాంట్లో రంగురంగుల దుస్తులు, కొన్ని తినే పదార్థాలు, బిస్కెట్ కానీ బ్రెడ్ కానీ, ఇంకా వాళ్ళకి అతి ఇష్టమైన బాణాలు బాణాలు అవి విల్లులు విల్లులు వాళ్ళు మాంసం కానీ పెట్టలేదు, ఆ విల్లులు పెట్టారన్నమాట.
శాంతమ్మ
ఆ విల్లు ఎందుకంటే వాళ్ళకి అవి వెరీ ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళు ఆహారానికి మనకు ఆహారానికి ఏంటి, మనం ఏదో పని చేసుకొని మనం తెచ్చుకొని తింటాం కదా.
లేవంట, బ్యాలెన్స్ లేవంట.
వాళ్ళకి పని అంటే ఏముండదు, వేటాడడం తినడం, వేటాడడం తినడం. కాబట్టి వేటాడ వేటాడడానికి అతి ముఖ్యమైన వస్తువు ఏంటి? గన్ను కాదు, విల్లు. ఎస్, ఎందుకంటే మనకంటే ఇప్పుడు గన్నులు వచ్చాయి, అప్పట్లో విల్లే అనమాట.
తీసుకో.
సో ఆ విల్లు ఇదే విధంగా ఆ విల్లు వాళ్ళకి బకెట్లో పెట్టి వేస్తారన్నమాట. వీళ్ళు కింద ఉన్న తెగ వాళ్ళు వచ్చి చూస్తారన్నమాట, ఏం పెట్టరా అని. ఆ రంగురంగుల క్లాత్స్ ఆ విల్లులు చూడగానే వాళ్ళు ఆనందపడతారన్నమాట. సో అవన్నీ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. అదే విధంగా చేస్తుంటే ఒకరోజు వీళ్ళు ఇస్తారు కదా, వీళ్ళు కింద ఉండే తెగగానే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ప్లాన్ స్టార్ట్ చేస్తారన్నమాట. వీళ్ళు పైన అవి ఇస్తే వీళ్ళు ఆ, చిన్న చిన్న ఆ?
కొబ్బరికాయలు కొబ్బరికాయలు.
ఓ, కొబ్బరికాయలు అవి ఇవి ఇస్తారు. మంచి చిలుకలు వాళ్ళు పెంచుకునే పెంపుడు జంతువులు, మనం కుక్కను ఎలా పెంచుకుంటామో వాళ్ళు చిలుకలు అవి పెంచుకుంటారు కదా, వీళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారన్నమాట. అది చూసిన జిమ్ ఎలియట్కి చాలా చాలా ఆనందం అవుతుంది అన్నమాట. ఓ మనకు రెస్పాండ్ అవుతున్నారు వీళ్ళు అంటే అర్థం చేసుకుంటున్నారు అనమాట. వీళ్ళు ఎటువంటి హాని చెయ్యరు అని వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి మనము ఇంకొక స్టెప్ వేయడానికి ఇదే మంచి సమయం. వీళ్ళ దగ్గరికి చేరడానికి ఇప్పుడు ఎన్ని స్టెప్పులు అయినాయి? ఒకే ఒక స్టెప్ పూర్తి చేశారు. ఏంటది అంటే నమ్మకం ఏర్పరచుకోవడం అనమాట. అంటే నమ్ముతున్నారు అనమాట మనల్ని. సో రెండో స్టెప్ వచ్చేసి వీళ్ళు ఒక నదిలోకి, ఆ నది మేర నది మేర ఒక వంతెన ఏర్పరచుకుంటారు అన్నమాట. ఆ నది పేరు వచ్చేసి చెల్మేరా, చెల్మేరా నది. చెల్మేరా అనే ఒక నది దగ్గర మనం ఉండి ఆ, వీ వీళ్ళతో ఇంకా ఇప్పుడు ఒక స్టెప్ అయింది కదా, వాళ్ళతో ముఖాముఖి మాట్లాడుకుందామని ఫిక్స్ అవుతారు అనమాట. ముఖాముఖి మాట్లాడుకుందామని ఫిక్స్ అవుతారు. వారి భార్యలకు అందరికీ ధైర్యం ఇస్తారన్నమాట. కొన్ని దేవుని మాటలు చెప్పి మేము వచ్చినా రాకపోయినా మీరు మాత్రం ధైర్యంగా ఉండాలని చెప్తారన్నమాట. వారి భార్యలు కూడా సహకరిస్తారు. ఎంత గొప్ప భార్యలు కదా వాళ్ళ భార్యలు. కానీ లే మా ఇప్పుడు లోకానుసారంగా చూసుకుంటే ఒక భర్త చనిపోతాడంటే భార్య ఒప్పుకోదు, ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు, అసలు అసలు ఒప్పుకోదు. కానీ వారి భార్యలు ఎంత గొప్ప భార్యలు అంటే క్రీస్తు మీద నమ్మకం పెట్టుకొని వారి భర్తల ప్రాణ త్యాగానికి మేము వెళ్తున్నామన్నా కానీ వాళ్ళు ఏం చేశారు? వెళ్ళండి అన్నారు. ఆ, దాన్ని ఏమంటారు, బాధ ఉంటుంది, బాధ ఉంటున్నా కానీ దాన్ని దిగమింగుకొని వాళ్ళని వెల్- పంపించారు. అదే విధంగా వాళ్ళు కూడా వెళ్ళారు. ఆ నది పేరు చెప్పాం కదా, సెల్మేరా. సెల్మేరా ఆ నది ఒడ్డున దిగి వారు ప్లేన్ ల్యాండ్ చేస్తారన్నమాట. ఆ ప్లేన్ చాలా చిన్నది కదా, ఎ- ఎక్కడైనా దిగచ్చు. కాబట్టి ఆ ప్లేన్ the land చేసుకొని అక్కడ వారు ఉంటారన్నమాట. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అరుస్తుంటారన్నమాట, ఏమని, మేము మీ స్నేహితులమని. వాళ్ళ భాష ఉందా కదా, ఆ ఔకాతెగ భాష. సో వాళ్ళ అదొక్క సెంటెన్సే నేర్చుకుంటారు వాళ్ళు, మేము మీ స్నేహితులమని. సో అదే విధంగా అరుస్తుంటారు అన్నమాట, మేము మీ స్నేహితులము, మేము మీ స్నేహితులం అన్నప్పుడు వారు ఒక ముగ్గురు బయటకు వస్తారు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి, ఒక యవనస్తుడు అనమాట. వాళ్ళు ముగ్గురు బయటకు వచ్చి ఆ, వీళ్ళు చెప్పేది ఆ ఒక్కటి సెంటెన్సే అర్థమవుతుంది. వాళ్ళు చెప్పేది వీళ్ళకి ఏం అర్థం కాదన్నమాట. ఏమేమి అర్థం కాదు. ఇంకా వాళ్ళు మీరు ఎవరన్నా వీళ్ళకి ఏం అర్థం కాదు. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే ఆ, బ్రహ్మాండంగా అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. సో వీళ్ళకి అవకాశంగా భాష రాదు. వాళ్ళిద్దరి మధ్యన అట్లే కా కాన్వర్సేషన్ ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. కానీ ఆ యవనస్తుడు ప్లేన్ ఉంటుంది కదా, ప్లేన్ దగ్గర పోయి నన్ను సైగలు చేస్తూనే ప్లేన్లో తిప్పండి అంటారు అనమాట. ప్లేన్లో తిప్పండి నన్ను ఒక రౌండ్ అంటాడు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, జిమ్ గారు ఓ తిప్పుదాంలే, ఈ విధంగా అయినా వాళ్ళకి చాలా దగ్గరగా అవ్వచ్చు అని సర్లే అని ప్లేన్లో తిప్పుతారన్నమాట. ఒక రౌండ్ తిప్పుకొని వస్తారన్నమాట. ఆ, వాళ్ళు ఉండే ప్రాంతంలో తిప్పుకొని వస్తే వాళ్ళు ఇంకా ఆనందంగా ఫీల్ అవుతారేమో అని ఆ ఒక అభిప్రాయంతో వా- అతన్ని తిప్పుకొని వచ్చి మళ్ళీ ఎక్కడైతే ఎక్కించుకున్నారో అక్కడే ల్యాండ్ చేస్తారు. క్షేమంగా ల్యాండ్ చేసి ల్యాండ్ చేస్తే వీళ్ళు అనుకున్నారు ఇంకా ఆ, జిమ్ ఎలియట్ గారు వారి బృందం మ- వీళ్ళు మనకి దగ్గరయ్యారు, వీళ్ళ వీరికి ఏ- సువార్త చెప్పడా చెప్పొచ్చు, ఇంకొక స్టెప్ మనం తీసుకోవచ్చు అని అంటారు అనమాట. జిమ్ ఎలియట్ గారు ఉండి వారి ముగ్గురికి వాళ్ళ భాష రాదు కదా, ఇంగ్లీష్లోనే వారిని ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు అనమాట. మనకు ఆరాధన పెట్టుకుందాం, మీరు రండి రండి అని, ఆరాధన పెట్టుకుందాం రండి రండి అని ప్రయత్నిస్తున్నాడు అనమాట. వాళ్ళు వారు ఏం చెప్తున్నారో ఇతనికి అర్థం కాదు, ఇతను ఏం చెప్తున్నాడో వారికి అర్థం కాదు. వీరు అనుకున్నారు వీరు ఏం చెయ్యరులే అని వీళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళు హఠాత్తుగా వచ్చి వీళ్ళ నలుగురిని చంపేస్తారు అనమాట. వీళ్ళ నలుగురిని చి, ఐదు మందిని చంపేస్తారు, క్షమించండి, ఐదు మంది. జిమ్ ఎలియట్ గారు నలుగురు ఫ్రెండ్స్, అర్థమైందా? జిమ్ ఎలియట్ గారు నలుగురు ఫ్రెండ్స్, వీళ్ళు ఐదు మందిని చంపేస్తారు. అతి కిరాతకంగా చంపేస్తారు. ఎట్లా అంటే అతి కిరాతకంగా, ఆ విల్లుతో పొడవటం, వారు వీరిచ్చిన ఆయుధాలతో వీళ్ళు వీళ్ళనే మళ్ళీ అటాక్ చేస్తారు అనమాట. ఆ దాన్ని ఇంకా భయంకరంగా చంపేస్తారు అనమాట. భయంకరంగా చంపేస్తారు. వీళ్ళు ముందునే చెప్పింటారు అనమాట, మేము జనవరి ఎనిమిదవ తేదీ వాళ్ళ మధ్యలోకి, సారీ ఇదే ఆయన చనిపోయే డేటు చెప్తాను చూడండి, జనవరి ఎనిమిది సంవత్సరం చెప్తా, జనవరి ఎనిమిదో తేదీ మేము ఇక్కడికి వెళ్ళి ఇంకొక స్టెప్ వాళ్ళకి ఇంకా దగ్గరికి క్రీస్తు గురించి ఇంకా కొన్ని మాటలు చెప్పడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పింటారు వాళ్ళ భా-, భర్-, భార్యలకి చెప్పొచ్చింటారు కదా. అదే విధంగా మేము సాయంత్రం నాలుగు గంటలకు రేడియోలో మిమ్మల్ని కనెక్ట్ అవుతాం. ఫోన్ లేవు అప్పుడు, రేడియో అన్నమాట. రేడియో అంటే వాళ్ళ భార్యలు వెయిట్ చేస్తూ కూర్చుంటారు అన్నమాట రేడియో దగ్గర. ఎనిమిదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఎనిమిదవ తారీఖు వాళ్ళు వారి భార్యలు భర్తలు మాతో ఏమైనా మాట్లాడతారా అని ఐదు మంది భార్యలు వెయిట్ చేస్తూ కూర్చుంటారు అన్నమాట. సో అదే విధంగా ఉంటే వీళ్ళు అకస్మాత్తుగా వచ్చి చంపేస్తారు కదా, అతి కిరాతకంగా చంపేస్తారు. టైం ఏం టైం గడిచిపోతుంది, ఇంకా వీళ్ళు రెస్పాండ్ కావడం లేదా అని అక్కడ నుంచి ఏమో అరుస్తుంటారన్నమాట, జిమ్ ఏలియట్ ఏలియట్ అని వాళ్ళు పిలుస్తుంటారన్నమాట తన భార్యలు. సో అప్పుడు వీళ్ళకి అనుమానం వచ్చి పోలీసులకి చెప్తే అమెరికన్ ఎయిర్ ఫోర్స్ బృందం కలిసి వారిని గాలింపు చర్యలు చేస్తారన్నమాట. ఈక్వెడార్ దేశంలో అటవీ ప్రాంతంలో వారిని బుడకడానికి పంపిస్తుంది. వారు ఇప్పుడు ఒక్కరుగా వెళ్తే ఆ పోలీసులు కానీ చంపే అవకాశం ఉంది కదా, కాబట్టి వీరు ఒక బృందంలా వెళ్ళి ఆ వారి డెడ్ బాడీస్ని వెతకడానికి ప్రయత్నిస్తారు. సో అదేవిధంగా వారి డెడ్ బాడీస్ ఆ నది పక్కన దొరుకుతాయి అన్నమాట. ఆ ఐదు మంది డెడ్ బాడీస్లో కేవలం నాలుగే నాలుగు దొరుకుతాయి. ఒకరి డెడ్ బాడీ ఏమైందో ఇప్పటికీ తెలియదు. ఆ కేవలం నాలుగే నాలుగు డెడ్ బాడీస్ దొరుకుతాయి. ఆ జిమ్ ఎలియట్ గారిది దొరుకుతుంది. ఆ నలుగురు ఫ్రెండ్స్లో ఒకరిది ఎక్కడికి వెళ్ళిందో ఇప్పటికైనా తెలియదు తెలియదు. కానీ జిమ్ ఎలియట్ గారు ఒక సువార్త ఇంకా చెప్పాలి అని వెళ్ళే క్రమంలోనే ఆయన మరణించారు. ఆ చెప్పే ఆయన చెప్పాడు వాళ్ళకి, అంటే ఆరాధన పెట్టుకుందామన్న పదం ఒకటే వాడాడు ఆయన. ఇంకా చెప్పే క్రమంలోనే ఆయన ఏం చేస్తారు, ఆ తెగవారు చంపేశారు. ఈ ఇది విని ఆయన భార్య, ఆయన భార్య పేరు ఏం పేరు? Elizabeth. Elizabeth Elliot. Elizabeth Elliot. అదే బా భర్త పేరే లాస్ట్కి భార్యకి తోక లాంటిది ఉంటుంది కదా, సో అదే పేరు ఎలిజబెత్ ఎలియట్. సో ఈమె ఈమె ఒక నిర్ణయం తీసుకుంటుందన్నమాట. అంటే నా భర్త చెప్పడానికి వెళ్ళి మరణించాడు అంటే వారు ఏమనుకున్నారు, మీరు మమ్మల్ని చంపడానికి వచ్చారు అని వాళ్ళు చంపారు. అదే క్రీస్తు ప్రేమ వారి భాషలో చెప్తుంటే వాళ్ళు చంపుతుండ్రా?